ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఈరోజు ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ నాని టీడీపీలో చేరడానికి గత ఐదు నెలలుగా ప్రయత్నం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే టీడీపీ కార్యకర్తలంటే క్రమశిక్షణకు మారుపేరని, అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఆళ్ల నాని చంద్రబాబుతో నాతో కూడా ఫోన్ ద్వారా మాట్లాడాలని, మరి దీనిపై అధిష్టాన నిర్ణయమే శిరోధారమని తెలిపారు. రేపు చంద్రబాబు సమక్షంలో ఆళ్ల నాని టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
జరిగింది. ఏదైనప్పటికీ కూడా అధిష్టానం మరి నాని గారిని జాయిన్ చేసుకోవడానికి అంతా కూడా సుముఖంగా ఉండి మరి రేపు జాయినింగ్కి మరి ఏర్పాటు చేయడం, నాతో మాట్లాడించడం, నేను కూడా వారితో మాట్లాడుతూ నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు మాట్లాడటం జరిగింది. ఏదైనా మరి కార్యకర్తల్లో అసంతృప్తిని మరి నేను చెప్పవలసిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది నియోజకవర్గంలో. ఎందుకనంటే ఓడిపోయినప్పుడు అందరం కూడా మేమందరం కూడా నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి వాళ్ళ బాధ వాళ్ళకు ఉండదు. ఇప్పుడు రేపు నేనేదో ఒక్కడిని రేపు వెళ్తే వీళ్ళందరూ ఏమంటారంటే నేనేదో వాళ్ళందరితో కలిసి కూడుకోవడానికి చేశాను, ఆ భావం వాళ్ళు ఉండకూడదు. అలాగే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ ఉంది. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాక పార్టీలోకి ఎవరన్నా వచ్చిన తర్వాత వాళ్ళని విమర్శిస్తే ఎవరు కూడా అధిష్టానం కానీ నేను కూడా దాన్ని ఇచ్చాను. ముందు ఏమన్నా వాళ్ళ భావాలు ఏమన్నా సరే ముందు వ్యక్తపరచడంలో ఎవరు స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. సరే, ఏదైతే పార్టీ మరి రాష్ట్ర పార్టీ అనేక ఆలోచనలు చేస్తుంది, వాళ్ళ నిర్ణయాన్ని మేమేం కాదనే లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పిన పిదప మరి అందరం కూడా మేము వీళ్ళందరినీ కూడా ఒప్పించడం జరిగింది. అయిష్టంగానే కొంతమంది చాలా మంది అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు ఒకటికి ఒకటి సర్దుకునే పరిస్థితి ఉంటుంది. మరి ఆయన ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అనేది ఆయన రేపు వివరణ చెప్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన అవ్వచ్చు, లేకపోతే మనం లోకడ ప్రజలకి మనం చేసిన ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, మనం అనవసరంగా ప్రజల్లో చులకనయ్యాం అందుకనే మనం ఇంత దేంతో ఓడిపోయాం అనే ఫీలింగ్ అయినా ఉండొచ్చు. మరి ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉండి మరి మనం ఇలా ఉండకూడదని అనుకున్నారు, ఏమనుకున్నారు, మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అంగీకరించుకుని రావడానికి అది శుభపరిణామమే. మేము కూడా వెల్కమే చెప్తాం. రేపు రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు నియోజకవర్గంలో మరి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి కాబట్టి కార్యకర్తలందరికీ కూడా చెప్పడం జరిగింది. కోపతాపాలు ఎల్లప్పుడూ ఉండవు, అందరూ కలిసి అధిష్టాన నిర్ణయాన్ని నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా శిరసా వహించాలి. కాబట్టి ఈ నిర్ణయాన్ని అందరికీ కూడా ఈ రోజున మీటింగ్ అయితే అందరికీ ఉంది. మీడియా ద్వారా మీ అందరికీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉదయం పదకొండు గంటల లోపు ఆ జాయినింగ్ జరుగుతుంది. అది మీ అందరికీ కూడా తెలియపరచాలని ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.